జగన్ రెడ్డి ఈ నెల 24వ తారీఖున ఢిల్లీలో ధర్నా చేస్తాను, రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుంది, మేమైతే 5 ఏళ్లలో అరాచక పాలనను అసలు ప్రోత్సహించనే లేదు, పార్టీ చూడలేదు, అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇచ్చేసామని చెప్పి వినుకొండలో జరిగిన హత్యను ఉద్దేశించి సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నాడు. అసలు ఆ హత్య రాజకీయాలకు సంబంధం లేని హత్య. ఇద్దరు వ్యక్తులకి కొంతకాలం క్రితం నుంచి ఉన్నటువంటి తగాదాలు ఈరోజు హత్య వరకు దారితీశాయి. అసలు ఆ మాటకు వస్తే ఇద్దరు కూడా మీ వైసీపీ పార్టీకి చెందిన వాళ్లే. హత్య చేసిన వ్యక్తి కూడా వైసీపీకి చెందినవాడే, హత్యకు గురైన వ్యక్తి కూడా వైసీపీకి చెందినవాడే. ఈ 45 రోజులుగా శవాల కోసం ఎదురు చూస్తున్న రాబందులాగా చూస్తూ శవం కనిపించగానే పరిగెత్తుకుని వచ్చేశాడు జగన్ రెడ్డి శవ రాజకీయం చేసేయటానికి. కొంచెమైనా సిగ్గుండాలి. ఈ రాష్ట్ర ప్రజలు 11 సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదాకు కూడా నువ్వు పనికిరావురా బాబు, మా రాష్ట్రంలో నువ్వు వద్దు అని చెప్పుతో కొట్టినట్టు చీకొట్టిన తర్వాత కూడా ఏ మొహం పెట్టుకుని ప్రజల్లోకి వచ్చి మాట్లాడుతున్నావు జగన్ రెడ్డి? ఈరోజు నువ్వు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేయాల్సింది దీనికోసం కాదు. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నీ కేసుల కోసం కేంద్రం దగ్గర తాకట్టు పెట్టేశావే ప్రత్యేక హోదా, దాని గురించి నువ్వు ఈరోజు ధర్నా చేయాలి. అలాగే పోలవరాన్ని నెట్ట నిలువునా ముంచేశావు కదా, దాని గురించి ధర్నా చేయి. అమరావతిని అన్యాయం చేసేసావు కదా, దాని గురించి ధర్నా చేయి. విభజన హామీలను తొంగలో తొక్కేసావే, వాటి గురించి ధర్నా చేయి. 5 ఏళ్లలో అరాచకాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు తప్ప ఈ రాష్ట్రానికి నువ్వు వెలగబెట్టింది ఏంటి? సిగ్గు లేకుండా ఈరోజు వచ్చి ధర్నా చేసేస్తానంటున్నావు. కొంచెమైనా సిగ్గుండాలి కదా. మనం ఎంత సిగ్గు లేకుండా మాట్లాడితే రాష్ట్ర ప్రజలు మొహాన్నే ఉమ్ముతారని. అలాగే ఇంకొకటి, రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుందా? శాంతి భద్రతలు లేవా? అసలు అరాచక పాలనకి, దుర్మార్గాలకి, దౌర్జన్యాలకి, కక్షపూరిత రాజకీయాలకి బ్రాండ్ అంబాసిడరే నువ్వు. తండ్రి శవంతో పార్టీని పెట్టావు, బాబాయ్ శవంతో పార్టీని గెలిపించుకున్నావు. ఈరోజు ఇంకో శవం కనిపించగానే లగెత్తుకుని వచ్చేసావు శవ రాజకీయం చేసేయటానికి. అసలు నీ 5 ఏళ్ల పాలన మొదలు పెడుతూనే ప్రజావేదికని కూల్చేసి మొదలు పెట్టావు. నీ 5 ఏళ్లలో 1588 మంది మన రాష్ట్రంలో హత్యకు గురయ్యారు. ఇది ఓన్లీ రిజిస్టర్డ్ నేను చెప్పేది. ఇక రిజిస్టర్డ్ కానివి, లెక్కల్లో లేనివి ఎన్ని వందల మంది హత్యకు గురయ్యారు అనేది ఇక మనకు తెలియదు. ఇందులో మహిళలే 991 మంది మహిళలు హత్యకు గురయ్యారు. అలాగే ఎస్సీ ఎస్టీలు 188 మంది, బీసీలు 300 మంది, అలాగే ముస్లింలు 11 మంది, ఇంతమంది. ఇంకా టీడీపీ కార్యకర్తలను అయితే మీ వైసీపీ వాళ్ళు అతి కిరాతకంగా 79 మంది టీడీపీ కార్యకర్తలను చంపేశారు. తోట చంద్రయ్య గారిని నడి రోడ్డు మీద మీ వైసీపీ మండల ప్రెసిడెంట్ నలుగురు చేతులు కాళ్ళు పట్టుకుని జై జగన్ అని అనకపోతే పట్టపగలు నడి రోడ్డు మీద అతి కిరాతకంగా పీక కోసి చంపేశారే. ఏ ఆ రోజు తోట చంద్రయ్య గారి కుటుంబం దగ్గరికి వెళ్ళి నువ్వెందుకు పరామర్శించలేదు?
డాక్టర్ సుధాకర్ గారిని అతి కిరాతకంగా అవమానించి చంపేశారే, ఆయన కుటుంబం దగ్గరికి వెళ్ళి ఎందుకు పరామర్శించలేదు? డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని నీ ఎమ్మెల్సీ అనంతబాబు చంపేసి డోర్ డెలివరీ చేశాడే, ఎందుకు సుబ్రహ్మణ్యం కుటుంబం దగ్గరికి వెళ్ళి, ఆమె గర్భవతి అతని భార్య, ఎందుకు నువ్వు పరామర్శించలేదు? నేను అండగా ఉంటానని ఎందుకు ఆ రోజు ఒక మాట అయినా నువ్వు మాట్లాడలేదు? మళ్ళీ ఇప్పుడు సిగ్గు లేకుండా వచ్చి అరాచకాలను మేము ప్రోత్సహించలేదు, హత్యా రాజకీయాలను మేము ప్రోత్సహించలేదని మాట్లాడుతున్నాడు. నీ 5 ఏళ్ల పాలనలో దేశంలోనే మన రాష్ట్రం రైతుల ఆత్మహత్యల్లో 2వ స్థానంలో పెట్టావు, అది అరాచక పాలన కాదా? మహిళల క్రైమ్ రేటు విషయంలో మొదటి స్థానంలో పెట్టావు, అది అరాచక పాలన కాదా? నీ పాలన 5 ఏళ్లలో ప్రతిరోజు ఏదో మూల ఏదో చోట మహిళలపై అఘాయిత్యాలు జరుగుతూనే ఉండేవి, అది అరాచక పాలన కాదా? ఆఖరికి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన కూడా నీ అనుచరులతో దాడి చేయించి ఒక ముఖ్యమంత్రిగా ఉన్న నువ్వు మా కార్యకర్తలకి బీపీ వచ్చిందని మాట్లాడావు, అది శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం కాదా? డీజీపీ స్థాయి లాంటి వ్యక్తి గౌతమ్ సవాంగ్తో కోపంలో చేసింది కావాలని చేసింది కాదు అని చెప్పించావు, అది శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం కాదా? ప్రతిపక్ష నాయకులపైన దాడులు చేయించావు, ప్రతిపక్ష నాయకులపైన అక్రమ కేసులు పెట్టి నిర్బంధించావు, ఇవన్నీ అరాచక పాలనలు కాదా? ఇన్ని తప్పులు నీ కింద పెట్టుకుని ఈరోజు ఏమీ ఎరగనట్టు ఇంత నంగనాచి కౌర్లు చెప్తున్నావు. చిచ్చి చిచ్చి చిచ్చి, మళ్ళీ ఇంత సిగ్గు లేకుండా ఎలా మాట్లాడగలుగుతున్నావు? ఈ ఆటలన్నీ కూడా ప్రజలు 5 ఏళ్ళు చూశారు. అందుకే ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా తరిమేస్తే బెంగళూరు ప్యాలెస్కి పారిపోయిన నువ్వు ఈరోజు శవం కనిపించగానే పరిగెత్తుకుని వచ్చేసావు శవరాజకీయం చేసేయడానికి. నువ్వు ఢిల్లీ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా నీ అహంకారం, నీ అరాచక పాలన మన రాష్ట్ర ప్రజలకే కాదు దేశం మొత్తం తెలుసు. కాబట్టి నువ్వు ఎన్ని కుయుక్తులు పన్నినా కూడా నిన్నెవ్వరూ నమ్మరు జగన్ రెడ్డి, గుర్తుపెట్టుకో.